హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి నేను. ఇది sankranthi రోజు vlog అండి.
మార్నింగ్ లేచిన వెంటనే మా పిల్లలిద్దరిని మా హస్బెండ్ అయితే పొలాల్లోకి తీసుకెళ్లారండి. పక్షులు అవి కనబడతాయి కదా, సరదాగా చూస్తారని చెప్పి.
పిల్లలైతే కొంతసేపటికి వచ్చేసారండి. వచ్చిన తర్వాత వాళ్ళకి స్నానం చేపించి రెడీ అయితే చేశానండి. రెడీ చేసిన తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నారు. పిల్లలు టిఫిన్ చేసిన తర్వాత మేము కూడా రెడీ అయిపోయి టిఫిన్ అయితే చేసేసామండి. అసలు ఈ పర్పుల్ కలర్ బట్టలు మా ఆయనకి పిల్లలకి అయితే తీసానండి. ముగ్గురు ఒకే కలర్ వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అనుకోకుండా నా డ్రెస్ కలర్ కూడా మ్యాచ్ అయ్యింది. అసలు ఇక్కడ ఏమైందంటే మా పిల్లల డ్రెస్సెస్ కలర్ నా డ్రెస్ కలర్ ఒకటి వచ్చిందండి. మా ఆయనది అయితే వేరే రంగు వచ్చింది. అనుకున్నది వాళ్ళ ముగ్గురు ఒకటి అయితే బాగుంటుంది అనుకున్నాను, కానీ మా ఆయన మాత్రం వేరే కలర్ షర్ట్లా కనిపిస్తుంది. దేవుడు ఊరేగింపు అయితే వచ్చిందండి. మేము దేవుడికి బియ్యం అయితే ఇస్తున్నాము. దేవుడికి బియ్యం ఇచ్చి దేవుడు వెళ్ళిన తర్వాత మేమైతే మా చిన్నాన్నమ్మ గారి ఇంటికి అయితే వెళ్ళామండి. ఇక్కడికి వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే మా kriyansh అయితే వంటగదిలోకి వెళ్ళిపోతాడండి. గ్లూకోజు ఇలాంటివన్నీ ఏమన్నా తీసుకుని తినేయడానికి బాగుంటుందని చెప్పి. ved కడుపులో ఉన్నప్పుడు నేను వీళ్ళ ఇంటి దగ్గర 10 to 15 days ఉన్నానండి. అప్పుడు మా డాడీ వాళ్ళు kakinadaలో ఉండేవారు. kakinada నుంచి మళ్ళీ మా ఊరు షిఫ్ట్ అయ్యే లోపు వీళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను నేను. అప్పుడు మా kriyanshకి అలవాటు ఏ ప్లేసెస్ అన్నీని ఆ వంటగదిలోకి అవన్నీ తిరిగేస్తూ ఉంటాడు వీళ్ళ ఇంటికి వచ్చాడంటే. మా చిన్నాన్నమ్మ చిన్న తాతయ్య లక్ష్మక్క వాళ్ళు మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారండి. మా డాడీ వాళ్ళు kakinada ఎందుకు వెళ్ళిపోయారంటే మా నాన్నమ్మ కరోనా టైంలో కరోనా వచ్చి చనిపోయిందండి. ఇంకా ఇంట్లో ఉండబుద్ధి అయ్యాక వీళ్ళు కూడా kakinada వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ నా డెలివరీ గురించి మళ్ళీ మా ఊరు రావాల్సి వచ్చింది. మా చిన్నాన్నమ్మ గారి ఇంటి దగ్గర కొంతసేపు కూర్చున్న తర్వాత మేమైతే మా చిన్నమ్మమ్మ గారి ఇంటికి వెళ్తున్నామండి. వాళ్ళు ఊళ్ళు వెళ్ళి దారిలో ఏదో ఊర్లో ముగ్గురు పోటీలు అయితే జరుగుతున్నాయి. అక్కడ వీడియోలు అండి ఇవి. మా చిన్నమ్మమ్మ గారు pittapuramలో ఉంటారండి. ముందుగా మా పిన్ని గారి ఇంటికి వచ్చామండి మేము. మా పిన్ని గారి ఇల్లు మా అమ్మమ్మ గారి ఇల్లు పక్క పక్కనేనండి. మా చిన్నమ్మమ్మ గారు గృహప్రవేశం అప్పుడు పిలిచారండి రమ్మని. kriyansh థెరపీస్ గురించి మాకు ఎక్కడికి వెళ్ళడానికి అనేది కుదరదండి అసలు. అందుకని చెప్పి పండగకి వచ్చినప్పుడు కలుద్దామని చెప్పి ఇప్పుడు వచ్చాము. మా అమ్మమ్మ కూడా ఫోన్ చేసి పిల్లలిద్దరినీ చూడాలని ఉంది తీసుకురమ్మని చెప్పిందండి. చిన్నప్పుడు మాకు ఏ సెలవులు వచ్చినా సరే మేము pittapuramే వచ్చేవాళ్ళం అండి మా చిన్నమ్మమ్మ గారి ఇంటికి. మా అమ్మమ్మ వాళ్ళది పెద్ద మండువా ఇల్లు అండి. 10 మంది కలిసి ఉండేవారు. బొజ్జవారి తోటలో ఉంటుంది. ఇంకా వాళ్ళ ఇంట్లోంచి బయటకు వచ్చేసి విడిగా కట్టుకున్నారండి ఇల్లు. మా అమ్మమ్మ మా తాతయ్య గారికి నేనంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి నన్ను చాలా బాగా చూసుకునేవారు. ఇక్కడ మా ved మా కూడా బండి మీద రాడంటండి, మా మావి బండి మీద వస్తాడంట. మమ్మల్ని వెళ్ళిపోమంటున్నాడు. ఈవిడేనండి మా అమ్మమ్మ. బయటకు రావద్దని చెప్పినా సరే మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పి వచ్చేసింది. అంతకుముందు బాగానే ఉండేది. నడుము నొప్పి వస్తుందని చెప్పి కేరళ వైద్యం ఏదో చేయించుకుంది. అది సెట్ అవ్వక నడుము వంగిపోయింది. నీరసంగా ఉంటుందండి ఇప్పుడు కొంచెం.
మా అమ్మమ్మ చిన్నప్పుడు చాలా బాగా చూసుకునేదండి. ఎప్పుడన్నా కొన్ని రోజులు వెళ్ళడం మానేస్తే ఫోన్ చేసి వచ్చే వరకు ఊరుకునేది కాదు. మా పిల్లలిద్దరు అయితే ఫుల్గా ఆడుకున్నారండి. మా మావయ్య గారి పిల్లలు బొమ్మలు, సైకిళ్ళు అవి తీసుకుని. వాళ్ళ పిల్లలు అయితే లేరు ఇక్కడ, వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళారంట పండక్కి.
మా కోటమాయ అందరితోటి చాలా సరదాగా మాట్లాడతాడండి. మా కోటమాయ దగ్గర ఉంటే అసలు టైం అన్నదే తెలియదండి. చిన్నప్పుడు అన్ని ప్లేసులకి మా మావయ్య తిప్పేవాడు మమ్మల్ని.
మేము మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర నుంచి మా పిన్ని గారి ఇంటికి అయితే వచ్చామండి భోజనం చేయడానికి. మా పిన్నికి ఇద్దరు అబ్బాయిలండి, సాయి, ఆర్య. మా తమ్ముళ్ళు మేము అందరం కలిసి ఉండేవాళ్ళం అండి పండక్కి. అప్పట్లో పండగలు అనేవి లేవండి అసలు, ఎవరింట్లో వాళ్ళే చేసుకుంటున్నారు. అప్పుడైతే అందరూ సరదాగా ఉండేవాళ్ళు. ఇప్పుడు పిల్లలందరూ పెద్దోళ్ళు అయిపోయారు, ఎవరింటి దగ్గర వాళ్ళే ఉంటున్నారు. మా ఈ ఇల్లు మా ఊరు వచ్చేవారు, మేము pittapuram వచ్చేవాళ్ళం అండి పండక్కి. సరదాగా ఉండేది. ఈ పండగ అసలు పండగలాగే లేదండి, ఎవరింటి దగ్గర వాళ్ళే ఉన్నారు. ఇక్కడ మా ved చుట్టుపక్కల ఉన్న కోళ్ళు, మొక్కలతోటి, పువ్వులతోటి ఆడుతున్నాడండి. మా తమ్ముడు అన్నిటి దగ్గరికి తిప్పి తీసుకెళ్ళి తీసుకొస్తున్నాడు. మేము pittapuram నుంచి మా తమ్ముడు మేము కలిసి kakinada beachకి అయితే వెళ్తున్నామండి. ఇది upada beach road అండి. బీచ్ రోడ్ చాలా బాగుంటుంది ఉప్పాడలోని. ఓ పక్కన మొక్కలు, ఓ పక్కన సముద్రం ఉండి చాలా బాగుంటుంది వ్యూ చూడడానికి. మా పిల్లలిద్దరికీ వాటర్ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడెప్పుడు దిగేసి ఆడుకుందామని చెప్పి చూస్తున్నారు. మా kriyansh అయితే దిగేసి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నాడు. ఇక్కడ వ్యూ బాగుందండి. బైక్ ఆపి చూడడానికి అయితే దిగామండి మేము. కానీ మా పిల్లలు దిగేసి వెళ్ళిపోతానని గోల చేస్తున్నారండి. అసలు మేము వెళ్ళాల్సింది kakinada beachకి వెళ్దాం అనుకున్నామండి. కానీ చాలా ట్రాఫిక్ ఉన్నది అక్కడ, వెళ్ళడానికి అయితే కుదరలేదు. ఇంక ఉప్పాడలోనే దిగేసామండి. మా మావయ్య గారు అబ్బాయికి పిలిచాము సంతోష్ని. వాడు పాపం kakinada beachకి అయితే వచ్చాడు, మేము వస్తున్నామని చెప్పి. అయితే ఇంకా రావడానికి కుదరట్లేదు, ట్రాఫిక్ ఎక్కువ ఉన్నదని చెప్తే వాడు వెనక్కి వెళ్ళిపోయాడు మళ్ళీ kakinada తిరిగి.
ఉరికేస్తున్నాడు ఓ పక్క నుంచి ఆడతాడట.
అసలు మా వేదిని వాటర్లోకి అయితే దింపుదామని అనుకోలేదండి, అందుకనే వాడు డ్రెస్ మార్చలేదు. మా kriyansh డ్రెస్ మార్చాను కానీ వీడికి అసలే జలుబు దగ్గుగా ఉన్నది, నేనే ఎత్తుకుని ఒడ్డున నుంచొచ్చు అనుకున్నానండి. కానీ వాళ్ళకంటే ముందు వీడు పరిగెట్టుకుని వెళ్ళిపోయాడండి వాటర్లోకి. ఆ వాటర్లోనే ఉన్నాడు. మా తమ్ముళ్ళు ఇద్దరికి అయితే మా క్రియాంశ్ని కాచుకోవడం సరిపోయిందండి. వీడు అసలు కుదురుండట్లేదు, ముందుకు వెళ్ళిపోతున్నాడు. వీడు కూడా తిరుగుతూ ఉన్నారు వాళ్ళు కూడాని.
మా పిల్లలిద్దరైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి బీచ్లోని. మా ved అయితే ఇంటికి వచ్చిన తర్వాత కూడా బీచ్కి వెళ్ళొచ్చు, స్విమ్మింగ్ చేయొచ్చు అని అంటూ ఉన్నాడు. మా kriyansh అయితే ఎంతసేపు లోపలికి వెళ్ళిపోవడానికే చూస్తున్నాడండి. వీళ్ళిద్దరూ వాడిని కాచుకుంటూ సరిపోయింది. మళ్ళీ తీసుకొచ్చి ఒడ్డున కూర్చోబెట్టి ఇక్కడ కూర్చోరంటే అక్కడ కూర్చునేవాడు కాదు, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతానండి వాడు. అస్సలు వినిపించుకోలేదండి. వీళ్ళిద్దరూ వాడు కూడా పరిగెట్టడం సరిపోయింది.
sankranthi రోజు సరదాగా సాగర తీరం దగ్గర అయితే మా రోజంతా గడిచిపోయిందండి. మీరు sankranthi ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.